పరవాడ గ్రామంలో శ్రీ పరదేశిమాంబ అమ్మవారి పండుగ మహోత్సవం సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా వివిధ రకాల పుష్పాలతో, విద్యుత్ దీపాలతో అలంకరించారు. తెల్లవారుజాము నుండి అమ్మవారికి వేద పండితులు దీపధూప నైవేద్యాలతో ప్రత్యేక పూజలు చేశారు. పరవాడ మండల ఎంపీపీ పైల వెంకట పద్మలక్ష్మి శ్రీనివాసరావు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయంకి విచ్చేసిన సందర్భంగా పరవాడ పెద్ద చెరువు రైతు సంఘం అధ్యక్షులు రెడ్డి శ్రీనివాసరావు, ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమాన్ని పంచకర్ల ప్రసాద్ చేతుల మీదుగా ప్రారంభించారు. అమ్మవారి చల్లని చూపు ఈ ప్రాంత ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, గ్రామం సుభిక్షంగా ఆనందంగా ఉండేలా చూడాలని అమ్మవారిని కోరుకున్నామని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పరవాడ సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు, మాజీ జడ్పీటీసీ పైల జగన్నాథరావు, మాజీ ఆర్ఈసీఎస్ చైర్మన్ చల్లా కనకారావు, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చుక్కా రామునాయుడు, బుగిడి గోవింద్, రావాడ సర్పంచ్ మోటారు సన్యాసినాయుడు, పైల హరి, రెడ్డి ఎర్రినాయుడు, పైల సురేష్, గండి నమో, గెడ్డం సాయి, బొద్దపు చిన్నారావు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.